ఏదో తేడాగా ఉందేంటి? ఆ, ఎంతకు తెగించారా? అక్కడికే అడిగాను, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని. మీకేం రైట్స్ ఉన్నాయండి నన్ను ఇక్కడ తీసుకొచ్చి ఇలా చేయడానికి? నువ్వు ముందు నుంచి నన్ను ముద్దులాడుతుంటే వెనక నుంచి ఆ అంకుల్ తోక కట్ చేసేసేలా ఉన్నాడు. మమ్మోయ్, పొచ్చి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాలు దగ్గరికి వచ్చాడు. ఈ అంకుల్కి ఏదో ఒక జలకిత్తేనే గానీ ఉంది అంకుల్, చెప్తాను ఉండు నీ సంగతి. ఈ కార్ ట్రాస్ దగ్గరే కథలు పడుతున్నావు అంకుల్. రే ఎవర్రా మీరంతా? ఏంట్రా ఏంటేంటో తగిలిచేస్తున్నారు. అమ్మో నా బొచ్చు, ఇదే కదరా నా ఆస్తి. అమ్మా మహేంద్ర బాహుబలి ఎత్తినట్టు ఎత్తారంటే అంతా అయిపోయింది అనుకున్నా. మళ్ళీ తీసుకెళ్ళి లాలిపోతున్నారేంట్రా? ఈ అంకుల్ అది షాంపూ అనుకున్నావా సెంట్ అనుకున్నావా అంతలా పిండేస్తున్నావు? బ్యాక్గ్రౌండ్లో సాంగ్ వేద్దామంటే కాపీరైట్ ఇష్యూస్ అని చూస్తున్నాను. పోరాట సింహం చేసుకోండి ఫ్రెండ్స్ మీరు. అమ్మా అయిందిరా, అంతా బాగానే ఉంది కానీ ఇలాంటి సర్వీసులు అమ్మాయిని పెట్టి చేయించడం ఎందుకు? ఎప్పుడొచ్చినా ఈ అంకుల్ ఫేసే చూస్తున్నాను. సర్లే పద అంకుల్, ఈ జన్మకి ఇదే ప్రాప్తం, ఇంకొదిలేను.